హలో, అవునండి నేనే. హౌస్ నెంబర్ ఎంతండి?
Somehow this. అవును, మీ ఫ్రెండ్ ఎవరో చెప్పాడన్నారు, ఊటీలోనూ ఎక్కడో స్పెషలిస్ట్ ఇలాంటి కేసుని ప్రకృతి వైద్యం ద్వారా నయం చేశాడని.
వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు సార్.
వస్తామ్మా.
ఖరీదైన జబ్బులు వచ్చినా నయం చేసుకోగలరు. అప్పులతో కాలం గడిపే మాలాంటి వాళ్ళు ఆపరేషన్ అవసరం వచ్చినా ఆకుపసలతో సరిపెట్టుకోవాల్సిందే.
నేనండి మాధవిని.
రండి.
I think some guest.
Yes, రండి.
Thank you.
సుమతి, సుమతి, రండి, కూర్చోండి ప్లీజ్. మాధవ్ గారు,
నమస్కారం అండి.
నమస్కారం.
ఏమండి, ఆవిడ భర్త
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
బాలుని గురించి నేను విన్నది నిజమేనా?
ఏం విన్నారు?
వినకూడదే విన్నాను. ఆరోగ్యం దెబ్బతిందని, ప్రమాద స్థితిలో ఉన్నాడని.
వినకూడదేం కాదు, వినవలసిందే విన్నారు.
అతను ఎక్కడున్నాడో నేను చూడాలి. I want to see him.
మమోపాక్షాతమశ్చాదుర్తక్షేదురా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభరే ముహూర్తాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే ఏవం గుణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అయ్యా గోత్రం చెప్పండి.
కౌండిన్యస్య గోత్రం, శ్రీమతి మాధవి, శ్రీ వేణుగోపాల్ వేణుగోపాలరావు.
కౌండిన్య సగోత్రస్య శ్రీమతి మాధవీ నామ్యాః వెంకట్రావు నామధేయస్య వేణుగోపాలరావు నామధేయస్య సహ కుటుంబస్య చ సపరివారస్య చ సర్వేషాం క్షేమస్థైర్య వీర్య విధజ అభయ ఆయురారోగ్య అభివృద్ధ్యర్థం ధర్మాధికామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం శ్రీ అలమేల మంగాసమేత ప్రసన్న శ్రీ వెంకటరమణ స్వామి ప్రసాద సిద్ధ్యర్థం అలమేల మంగాసమేత ప్రసన్న శ్రీ వెంకటరమణ స్వామి అష్టోత్తర శతనామార్చనం కరిష్యామః. ఓం విశ్వస్మై నమః. ఓం విష్ణవే నమః. ఓం వషట్కారాయ నమః. ఓం భూతమయ భవత్ప్రభవే నమః. ఓం భూతకృతే నమః. ఓం భూతభృతే నమః. ఓం భవాయ నమః. ఓం భూతాధిపతే నమః. ఓం భూతభావనాయ నమః. ఓం భూతాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం ముక్తానాం పరమగతయే నమః.
బాలు, బాలు, నెమ్మది.
ఓం
బాలు, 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 బాలు. మీ దంపతులు కలిసిన రోజు, మీ కాపురం నిలబడిన రోజు వాడికో పండగ, పర్వదినం. ప్రతిరోజు ఎంత తాగినా ఎలా తిరిగినా సంవత్సరానికి ఈ ఒక్కరోజు మాత్రం పవిత్రంగా ప్రతి గుడికి వెళ్ళి మీ దంపతుల పేరున అర్చన చేయిస్తాడు. మాధవ్ గారు, మూడు వందల అరవై నాలుగు రోజులు బ్రతికేది ఈ ఒక్కరోజు కోసమే.
అసలు ఎందుకు ఇలా అయిపోయాడు? ఏమైంది?
ఆ నాట్యకళకే అంకితమైపోయి జీవితాన్ని సార్థకం చేసుకుందాం అనుకున్నాడు. అంతలోనే వాడి మీద ఎన్నో ఆశలు పెంచుకున్న ఆ తల్లి పోయింది. ఎవరు తన వెనకుంటే కొండంత బలమనుకున్నాడో ఆ వ్యక్తి మీరు దూరం అయిపోయారు. నిరాశ, నిస్పృహ మిగిలిపోయాయి. ఒంటరితనాన్ని దూరం చేసుకోవడానికి తాగుడికి దగ్గరయ్యాడు. అంతే, ఆ మహమ్మారిలా ఆవరించింది, వాణ్ణి తినేసింది.
జరిగిందితో జరిగిపోయింది. నేను నాతో మా ఊరు తీసుకెళ్తాను. మంచి డాక్టర్కి చూపిస్తాను. అతను బాగుపడతాడు, మళ్ళీ మామూలు మనిషి అవుతాడు.
వద్దండి, కళకళ్లాడుతూ నిండు ముత్తైదువులా ఊహించుకుంటున్న మిమ్మల్ని ఇలా చూసి బతకగలడా? ఒక్కసారి గుండాగి చచ్చిపోతాడు. ఇలాగే తాగనివ్వండి. వాడు ఊహించుకుంటున్న ఆనందంలో, తేలిపోతున్న మైకంలో ఇలా ప్రాణాలు పోవడమే మంచిది. ఇలాగే చావనివ్వండి.
లేదండి, అలా జరగడానికి వీల్లేదు. నిస్సహాయంగా కాలానికి కర్మానికి వదిలేయకూడదు.
మీరు నాకు తోడుగా ఉంటే.
అదేమిటండి, వాడు బాగుపడితే చూసి సంతోషించాలి, నాకు మాత్రం ఉండదు. చెప్పండి, ఏం చేయమంటారు?
ఏమిటి మమ్మీ, ఉన్నట్టుండి ఎక్కడికి ప్రయాణం?
డాక్టర్ తాతగారింటికి. అక్కడే కొన్నాళ్ల పాటు ఉండి నువ్వు డాన్స్ నేర్చుకోవాలి.
ఇంకా కొత్తగా నడుచుకునేదే ఉంది, ఎన్నో ప్రోగ్రామ్స్ సన్మానాలు అయ్యాక.
అదేనే నేను చేసిన పొరపాటు. పాకడం కూడా సరిగ్గా రాని పాప పరిగెత్తుతానంటే సరే అన్నాను.
ఓహో, అయితే కొత్తగా నడకలు నేర్పే గురువు గారు అక్కడే ఆ ఊళ్ళోనే ఉన్నారన్నమాట.
అవును,
ఎవరు?
బాలకృష్ణ గారు.
What? Are you joking?
నీతో వేళకొడలేమిటి, కానీ కానీ టైం అయింది.
నో, నన్ను గురించి అంత చండాలంగా రాసిన తర్వాత నేను వాడి దగ్గర నేర్చు
శైలు, బాలకృష్ణ గారు నీకు గురువు గారు.
ఆయన గారి దగ్గర నేనే నేర్చు.
నేర్చుకుంటున్నావు.
ఏంటి dance? Don't be a fool. నిజమైన కళ ఎప్పుడో చచ్చిపోతే ఎవరో నేర్చుకుంటారట, నేను నేర్పాలట. అది జరగదు, జరగని పని.
జరగాలి, జరిగి తీరాలి. నేను వాళ్ళకి మాటిచ్చాను.
ఓసారి ఇటాగే నా చేత పెద్ద పని చేయించు. యాభై రూపాయల కోసం ఓ పిలకాకి నృత్య ప్రదర్శన గురించి రాయమన్నారు. ఏమైంది ఇప్పుడు? ఇంకో వెధవ పనా? నో, నీకైనా బుద్ధి ఉండాలి, నాకైనా బుద్ధి ఉండాలి. తిరిగి వెళ్ళాల్సిందే. Stop the train, hold on. గొలుసెక్కడా?
Master, master ఆపకండి. లాగరా, లాగే. మనకి సంతానం లేకపోతే ఏమండి, బాలుయే మన బిడ్డను అఘోరించావు. ఇదిగో నాకు వదిని కాదు, తల్లి తర్వాత తల్లి అన్న ఈ ప్రబుద్ధుడు గొలుసులాగా ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు. పదా. చచ్చిపోతున్నా ఇంత మందు కూడా ఇప్పించలేకపోయి నేడుస్తూ అక్కడే చచ్చిపోదు.
అది కాదురా రఘు, నేనెవరికి చెప్పలేనురా, నాకు మనసు లేదురా.
వద్దురా, నీకిష్టం లేని పని నువ్వు చేయొద్దు. ఏదో నేనే ఆశపడ్డాను, నా బతుక్కి ఎలాగో అంత ట్రీట్మెంట్ ఇప్పించలేను. వాళ్ళు నీకు ఇల్లిచ్చి పెద్ద జీతం ఇస్తామంటున్నారు. ఆ డబ్బుతో మీ వదిని హాస్పిటల్లో చేర్పిస్తే ఆ పైన భగవంతుడే ఉన్నాడని పిచ్చి కళ్ళ కన్నాను. పర్వాలేదురా, ఇంకో నాలుగేళ్లో పోవాల్సింది నాలుగు రోజుల్లో పోతుంది, అంతేగా. చూస్తూ కూర్చుంటావేమే, తొందరగా సర్దు.
ఒరే ఒరే ఒరే
ఏదో స్టేషన్ కూడా వచ్చేటట్టుంది. తిరిగి వచ్చే రైల్లో ఇంటికి పోదాం.
ఒరే, అంత కోపం ఎందుకు?
ఏమిట్రా?
కూర్చో.
నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా, నమస్కారం అయ్యా.
మాస్టర్ బాబు నీకు ముందే తెలుసా?
రామ పట్టాభిషేకం ఫోటో చూపిస్తే శ్రీరామచంద్రుణ్ణి పోల్చుకోగలనయ్యా. నమస్కారం అయ్యా. అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, తమరు కూర్చోండి అయ్యా.
శైలు,
ఇవన్నీ ఎవరికి వాళ్ళు?
మాస్టర్ గారికి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో.
అలాగే.
రామ్మా.
ఎన్ని సంప్రదాయాలు ఉన్నాయో కూడా తెలుసా నీకు? దీన్ని భరతనాట్యం అంటారు.
ఎంతసేపు అలా ఉంటుందిరా, దీవించు.
రఘు,
నమస్కారం సార్.
నమస్తే. నేను హాస్పిటల్లో అంతా ఏర్పాటు చేశాను. ముందు అడ్మిట్ చేయించండి. నేను వచ్చి I take all the test.
Thank you very much. Balu, వీరు తెలుసు కదా, డాక్టర్ మూర్తి గారు, హాస్పిటల్ ఇన్ఛార్జ్. వీడు
I know him, I know him.
Balu, వస్తాను రా. వర్జం వచ్చేలోగా మీ వదిన హాస్పిటల్లో చేర్పిస్తాను.
తాతయ్య, నేను లేవచ్చా?
శైలు, ఇక నువ్వు వెళ్ళి పాఠాన్ని రెడీగా అమ్మా.
మరి మాస్టర్ గారి బట్టలు?
అవి ప్యాక్ చేయించి అవుట్ హౌస్లో పెట్టించమ్మా. కమాన్ బాలు, కమాన్.
శివయ్య, అన్నీ సరిగ్గా ఉన్నట్టేనా?
అమ్మా.
బాత్రూంలో హీటర్ అవి
అమ్మా, ఈ సామాన్లు కొనగా మిగతా చిల్లరమ్మా.
ఉంచు.
అమ్మా.
మీ పిచ్చి గాని ఊళ్ళు మార్చినా డాక్టర్లను మార్చినా నా ఆరోగ్యం బాగుపడుతుందంటారా?
నీ సంగతి ఎలా ఉన్నా బాలు ఆరోగ్యం కుదురుపడుతుందనే నమ్మకం నాకుంది.
నమస్కారం అండి.
నమస్తే.
నమస్కారం అండి.
ఏమంటున్నారు వదిన గారు?
మీరు చెప్పారట కదా స్పెషల్ రూమ్ ఏర్పాటు చేయమని. మీ పుణ్యమా అనే జబ్బు పేరుతో దానికి భర్త హోదాలో నాకు రాజభోగం అనిపించే యోగం పట్టింది.
చచ్చా, అవే మాట్లాడి ఈమె పూర్తిగా కోలుకోవాలి, అదే నా ప్రార్థన.
అమ్మా, ఇది
లోపల పెట్టు. డాక్టర్ మూర్తి గారు వస్తున్నారు. ఈలోగా నేను ఆయన అసిస్టెంట్ మాట్లాడేస్తాను.
రామయ్య,
శివయ్య అయ్యా.
శివయ్య, ఆ సంచిలో సిగరెట్ ప్యాకెట్లు ఉండాలి చూడు.
అయ్యా మరీ వాసన కొడుతోందని అయ్యా సంచి ఉతకటానికి వేశానయ్యా.
మరి సిగరెట్లు
అందులో ఒక తువ్వాల మాత్రమే ఉందయ్యా, అది బాగా జీర్ణమైపోయిందని నేను తీసుకున్నానయ్యా.
చంపావు కదయ్యా.
అసలు సంధ్యవేళయ్యా, అలాంటి మాటలు అనకూడదయ్యా, తప్పయ్యా.
ఇందులో సీసాలు.
ఇక్కడ ఉందయ్యా.
అమ్మయ్యా, అదైనా జాగ్రత్తగా ఉంచావు కదా. రా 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 తీసుకురా.
ఇది తాతావారిదయ్యా, ఒక సీసా కొంటే ఒక దువ్వెన ఉచితమయ్యా.
అసలు నేను తెచ్చిన వస్తువులన్నీ.
మీరే ఎక్కడో మర్చిపోయి ఉంటారయ్యా. ఈ ఇంట్లో రత్నం దొరికినా అమ్మగారికి తెలుస్తుందయ్యా, రాయి ముక్కపోయినా అమ్మగారికి తెలుస్తుందయ్యా.
రామయ్య,
శివయ్యయ్యా.
ఇది చలి దేశం కదా, ఇక్కడ పెద్దవాళ్ళు వాళ్ళు తీర్థం పుచ్చుకుంటారు కదా, అది ఎక్కడ దొరుకుతుందో తెలుసా?
అవునయ్యా, తెలుసయ్యా.
ఎక్కడ?
ఒక తీర్థం మాత్రమే కాదయ్యా, తీర్థము పెసరపప్పు ఉదయం శివాలయంలోనయ్యా, తీర్థము చక్రపొంగలి సాయంకాలం వైష్ణవాలయంలోనయ్యా. అయ్యా అయ్యా, ఈ చల్లో తమరిని ఎక్కడికి వెళ్ళవద్దని అమ్మగారు చెప్పారయ్యా. వద్దయ్యా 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 వద్దయ్యా.
అసలు మా వదిన గారిని ఆసుపత్రిలో చేర్పించానయ్యా, ఎలా ఉందో ఏమిటో.
అలాగయ్యా, అయితే వెళ్ళండి అయ్యా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అయ్యా. వద్దయ్యా, వదిన గారికి పళ్ళు కొనుక్కెళ్ళండి అయ్యా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా.
డ్రైవర్, కార్ షెడ్లో పెట్టు. ఏం శివయ్య, అమ్మాయి గారు పాఠం నేర్చుకోవడం పూర్తయిందా?
పాఠం సంగతి తెలియదు కానమ్మా, ఎవరో అబ్బాయి గారు వస్తేనమ్మా బయటికి వెళ్ళారమ్మా.
అబ్బాయి గారా?
అవునమ్మా, కిషోర్ గారి తమ్మ.
మరి మాస్టర్ బాబు గారు ఏం చేస్తున్నారు?
ఆయన గారు కూడా బయటికి వెళ్ళారు కదమ్మా.
ఆయన ఎక్కడికి వెళ్ళనివ్వద్దు, ఏదైనా కావాలంటే నిన్నే తెచ్చిపెట్టమని చెప్పానుగా.
చెప్పానమ్మా, కానీ ఏమిటో తీర్థం తీర్థం అన్నారమ్మా, అర్థం కాలేదమ్మా. పాపం ఒట్టి గ్లాస్ అక్కడే వదిలేశారమ్మా. వదిన గారిని చూసొస్తాను ఆసుపత్రికి వెళ్ళారమ్మా.
హాస్పిటల్కి వెళ్తానని చెప్పారా?
అవునమ్మా.
శివయ్య,
స ప మ గ స. కడతగదా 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 కట్టారి కట్ట తక్క కడతగదా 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 కడతగదా
చిన్నమ్మాయి గారా బాబు?
తరగదా తరగదా తరగదా
ఇక్కడ తీసుకురమ్మంటారా బాబు?
తరగదా
ఎందుకు బాబు?
తాకచ్చును తాకద్దెమ్మి తాకచ్చును తాకద్దెమ్మి తాకడతగదా తాకడతగదా తాకడతగదా
తకిడితా నేర్పుతారా బాబు?
తరగదా
బాబు.
తరగదా తరగదా తరగదా. మాధవి,
ఏమిటిది? ఈ వర్షంలో బావు మీద కాలు జారినా కళ్ళు తిరిగినా.
మాధవి, నాకింత తొందరగా చచ్చే యోగమే ఉంటే నాళ్ళు బ్రతికి ఉంటానా? నిన్నులా పార్వతీదేవిలా నిన్నులా చూడగలుగుతానా?
అవును, నువ్వేంటి ఇక్కడ?
శైలజ ఎవరనుకుంటున్నావు?
అంటే శైలజ is it? అది ఎలా, ఎందుకు నేను ఎలా నేను అది తల్లి పోలి కొడుక్కి తండ్రి పోలి కూతురికి వస్తే అదృష్టం అంటారు. శైలజ అచ్చం ఆయనే, ఆయనే కాదు.
అది అదృష్టవంతురాలు కనుకనే నీ శిష్యురాలైంది. కానీ ఇంకా గురువు గారికే దయ కలగలేదు.
ఏది అది అది కాదు మాధవి,
అదే అదే భూతాలు దెయ్యాలు నృత్యం, అందుకు బిరుదు ప్రధానం. అదేనా?
అదేం చేస్తుంది పాపం చిన్నపిల్ల, ఎలా నేర్పుతారో అలా చేస్తుంది. నేను పిచ్చి వదవా, ఫుల్ ఫుల్ బ్లడీ ఫుల్. మిగతాంతా బాగానే చేసింది కదా, చాలా బాగా చేసింది, చాలా బాగా చేసింది. ఆ ముద్ర అది పర్ఫెక్ట్ పర్ఫెక్ట్. ఏదో ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తే ఇంత చండాలంగా ఫూల్ రాయాలా?
ఉన్నదున్నట్టు రాసు, అందులో నీ తప్పే ఉంది.
తప్పు లేదన్న తలబురుస్తూనే ఆ రోజు శైలజకి క్షమాపణ చెప్పుకోమంటే చెప్పుకోలేదు. ఇప్పుడు అంతా తెలిసిన తర్వాత క్షమాపణ చెప్పుకోవటానికి సిగ్గుపట్టం లేదు.
చిన్నపిల్ల దానికా?
నీకు మీ వారికి. పద.
ఆయన ఇక్కడ లేరు,
ఓ, అక్కడే ఉన్నారా?
అక్కడే ఉన్నారు.
ఎప్పుడు వస్తారు?
రారు, నేనే అక్కడికి వెళ్ళాలి. శైలజని మీ దగ్గర వదిలేసి.
అంత తేలిగ్గా వెళ్ళనిస్తానా? నేనే అక్కడికి వెళ్ళి ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చి శైలజ చేత నాట్యం చేయించి ఆ నటరాజ చేత ఆశీర్వాదం ఇప్పించి అప్పుడు మీ దంపతులు ఇద్దరి చేత నేను చెప్పిన పాఠానికి మీరు ఇచ్చిన జీతానికి లెక్క కట్టించి నీ రుణం తీరిపోయిందిరా అని మీరు చెప్పిన తర్వాత నేనే వెళ్ళిపోతాను.
ఎన్నిటికని లెక్క చూడమంటావు? నువ్వెన్ని వర్ణాలు కృతులు నేర్పావో చూడమంటావా? నువ్వెన్ని బ్రాందీలు విస్కీలు తాగేవో చూడమంటావా? నీలో నరాలు నాడులు ఎన్ని తెగిపోయాయో చూడమంటావా? నీలో రక్తం ఎంత నీరైపోయిందో చూడమంటావా? దేన్నను చూడమంటావు?
నేను లేదు మాధవి, నాకెందుకు అలా అలవాటైందో, నేను ఎందుకు ఇలా దిగజారిపోయాను? ప్లీజ్ ఏం అడగద్దు.
ఇన్నాళ్ళు ఆ దైవాన్ని మర్చిపోయాను. సాధన సంగీతాన్ని వదిలేసి పిచ్చి వాళ్ళ తిరిగాను. ఈనాడు నువ్వు దేవతలా ప్రత్యక్షమై ఆ దైవాన్ని గుర్తుకు తెచ్చావు. Thank you. ఆయన పాదాల సాక్షిగా చెప్తున్నాను, ఆ తాగుబోతు బాలు ఇక లేడు, ఉండడు. I I I I mean it, I mean it.
Shivayya.
అమ్మా, వంట అయిపోయింది, వడ్డించమంటారా అమ్మా?
అది సరేనయ్యా, అమ్మగారు ఎక్కడ ఇంట్లో లేరా?
అవుట్ హౌస్ లో ఉన్నారేమోనమ్మా.
అవుట్ హౌసా?
మాస్టర్ బాబు గారు తాగుచ్చారు కదమ్మా.
ఆయనతో అయితే ఈవిడికేమిటి?
మరి మాస్టర్ గారు కదమ్మా, వర్షంలో తడవటం, బావి మీద ఆడటం, చచ్చిపోతారు కదమ్మా. అమ్మగారు ఎంత కంగారు పడిపోయారో చెప్పలేనమ్మా. తమ కొట్టించమంటారా అమ్మా?
అక్కర్లేదు, ఆకలేస్తే నేనే పిలుస్తాను.
అలాగేనమ్మా.